క్రిస్టియన్లను, పరిశుద్ధులను, క్రీస్తు భక్తులను చంపిన వారు కదలాడుతున్నారా? ఒకవేళ నిజమేనేమో, కానీ నా దృష్టి అది కాదు. వారిని మానసికంగా చంపి అవతల పడేస్తుంటే ఇవేమీ చంపడం అనే కేటగిరీలోకి రావా? ఒక వ్యక్తి క్యారెక్టర్ మీద ఇంతింతలా బండలను వేసి వేడుక చూడటం అది దమనకాండ కాదా? నా వాక్యాలు తీవ్రమైన దుమారం రేపవచ్చు, ప్రతిఘటన ఎదుర్కోవచ్చు. సత్యమును చెప్పక ఉండలేక మనం మాట్లాడేది ఇది న్యాయం అని ప్రపంచానికి తెలియటానికి, మనకు న్యాయం జరుగుద్ది అని ఆశించి కాదు. నన్ను నా దేవతల్ని అపవిత్రం అంటాడు, చంపేవతల పడినానంటే ఆశ్చర్యం ఏమి లేదు. అలా చచ్చిపట్టుకుడు ప్రిపేర్ అయిపోయాడు. ప్రాణము కంటే పరిశుద్ధత ప్రియం, ప్రాణము కంటే ప్రార్థన ప్రియం.